హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫైనల్గా నేను నా ఇంటికైతే చేరుకున్నానండి. నిజంగా చెప్తున్నాను, ఈ 25 డేస్ 30 డేస్ అలా ఇంట్లో లేను కదండి. అసలు ఎంత మిస్ అయ్యానంటే నా ఇంటిని కానివ్వండి, మిమ్మల్ని కానివ్వండి, చాలా చాలా మిస్ అయ్యాను. మా ఇంటికి వచ్చి ఒక పూట నిద్ర చేస్తే కానీ నాకు ప్రశాంతత రాలేదనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా మన ఇంటికి మనం వస్తే కానీ ఇది రాదండి, అసలు ఆ సాటిస్ఫాక్షన్ వేరనమాట. మాటల్లో చెప్పలేను నా సంతోషం అయితే. గట్టిగా స్టార్ట్ చేసేసాను, గొంతు పోతుంది. నిజంగా నా ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఎంత ప్రశాంతత దొరికిందంటే, ఎంత మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంది కానీ ఇన్ని డేస్ ఎప్పుడూ లేను, నా డెలివరీ టైంలోనే లేనండి. ఇప్పుడు వెళ్ళి ఈ ప్రాబ్లమ్స్ వల్ల అక్కడ ఉండి చేస్తూ ఉంటే, అందులో నా పెద్ద కూతుర్ని ఇక్కడ వదిలి నేను అక్కడ ఉండడం అంటే అసలు నా వల్ల కాలేదనమాట. నిజంగా చాలా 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 మిస్ అయ్యాను. నా ఇంటికి వచ్చిన తర్వాత ఎంత సాటిస్ఫాక్షన్గా ఉందంటే అంత సాటిస్ఫాక్షన్గా ఉంది. మొత్తానికి మేమైతే సండే రోజు ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి విజయవాడకి అయితే చేరుకున్నాం అనమాట. ఆ రోజు పడుకున్నాను. ఒక 4 గంటల తర్వాత మళ్ళీ మెలకు వచ్చేసింది. ఇంకా లేచి పిల్లలిద్దరికీ ఫ్రెష్ చేయించేసి నేను కూడా ఫ్రెష్ అయిన తర్వాత ఇదిగోండి తీరిగ్గా వంట అయితే చేసుకుంటున్నాము. అది కూడా నాకు ఇష్టమైన పలావు, చికెన్ కర్రీ చేసుకొని కడుపు నిండా తిని హ్యాపీగా టైంని అయితే స్పెండ్ చేసామన్నమాట. భలే హ్యాపీగా ఉందండి నిజంగా నాకైతే. ఇంకా చాలా మాటలు షేర్ చేసుకోవాలి, చెప్తాను. ఫస్ట్ అయితే వ్లాగ్ గురించి మాట్లాడతాను. సండే రోజున వచ్చాను కదండి. నిజంగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎంత చలి ఉందంటే ఆ చల్లదనానికి ఫేస్ పగిలిపోయింది, కాళ్ళు చేతులు అంతా అసలు ఎక్కడికక్కడికి పగిలిపోయినాయి అనమాట. ఇక్కడ అంత చలి లేదు, కొంచెం వెచ్చగానే ఉంది. సో విజయవాడ కొంచెం హీట్ ప్లేస్ కాబట్టి సెట్ అయిపోయింది అనమాట. ఇక్కడ ఫ్యాన్ వేసుకొని పడుకోవచ్చు. అక్కడైతే ఫ్యాన్ కూడా ఆఫ్ చేసిన దుప్పటి కప్పున్నా కూడా అసలు ఎంత చలో అసలు అక్కడైతే. ఇంకోటి, మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాకు చిమ్నీ కూడా రిపేర్ అయిపోయింది, అది కూడా వర్క్ అవుతుంది. ఇంకా వచ్చి రాగానే పడుకున్నాం కదా, తెల్లారి తొందరగా మెలకు వచ్చింది. రాగానే ఫస్ట్ నేను కిచెన్ అంతా డీప్ క్లీన్ చేశానండి, వాక్యూమ్ పెట్టేశాను. అండ్ ఒక తడి క్లాత్ తీసేసుకొని మొత్తం కౌంటర్ టాపు, స్టవ్వు, చిమ్నీ అదంతా తుడిచేసాను అనమాట. తర్వాత ఇంకా టీ పెట్టుకున్నాము, తాగాము, పిల్లలకి పాలు కల్పించాను, టిఫిన్ తెప్పించాను, బయట నుంచే టిఫిన్ చేసేసాము. పిల్లలకి స్నానాలు అవి చేపించేసి నేను కూడా తల స్నానం చేసిన తర్వాత ఇదిగోండి వంట పని అయితే స్టార్ట్ చేశాను. సో ఇదేంటంటే తొందరగా మన ప్రమేయం లేకుండా రైస్ కుక్కర్లోనే పలావ్ అయితే అయిపోతుంది. ఫస్ట్ వెజ్జెస్ మొత్తం మనం నూనెలో ఇక్కడ వేపేసుకోవాలి, నీళ్ళు కూడా పొయ్యి మీద మరగనివ్వాలి. తర్వాత ఆ రైస్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని రైస్ కుక్కర్ ఆన్ చేసేస్తే రైస్ అయితే పొడి పొడిగా మంచిగా అయిపోతుంది. సో మామూలుగా అయితే బౌల్లో అయితే కొంచెమన్నా కింద అడుగంటిద్ది, కానీ ఈ రైస్ కుక్కర్లో అది కూడా అడుగంటది అనమాట, చక్కగా అవుతుంది. సో కొన్ని కొన్నిసార్లు ఇలా కూడా చేస్తూ ఉంటాను అనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా అన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటాను ఫుడ్ మీద. అన్నీ సక్సెస్ అయ్యాయి ఇప్పటివరకు, ఏది కూడా ఫ్లాప్ అవ్వలేదన్నమాట.
సో అలా రైస్ అయితే వండేసాను. చికెన్ కర్రీ కూడా, చికెన్ కూడా ఎప్పుడు తెప్పించలేదండి. 100 రూపీస్ చికెన్ తెప్పించాను. మామూలుగా 220, 240 రూపీస్ అలా ఉంది కదండి కేజీ. హాఫ్ కేజీకి 120, 110, 120, 130 అట్లా అయితే కదా. సో అట్లాంటి 100 రూపీస్కి చికెన్ అయితే తెప్పించేసి ఆ కొంచెం చికెన్నే కర్రీ చేసేసి ఆ పూటకి తిన్నామన్నమాట. మంచిగా ఎక్కడికక్కడికి వండినవి కంప్లీట్గా అయిపోయాయి. మంచిగా టేస్టీగా వచ్చాయి. తక్కువ కదా, తక్కువ క్వాంటిటీ చేసినప్పుడు వంటలు టేస్ట్ భలే కుదురుతాయండి. అలా ఈరోజు రైస్ సూపర్గా వచ్చింది, కర్రీ కూడా మస్తు టేస్ట్గా వచ్చిందనమాట. సో అందరం ఇంకా ఒకే చోట ఒకేసారి కూర్చొని వేడి వేడిగా వడ్డించుకొని కడుపు నిండా తిన్నామండి. నిజంగా చాలా చాలా మిస్ అయ్యానండి. పెళ్ళైన తర్వాత ప్రతి ఒక్కరికి ఇదే ఫీలింగ్ ఉంటుందేమో, ఎన్ని ట్రిప్పులు వేసినా ఎక్కడెక్కడ తిరిగి వచ్చినా కూడా మన గూటికి మనకు చేరుకున్న తర్వాత వచ్చే సాటిస్ఫాక్షనే వేరనమాట. సో ఆ సాటిస్ఫాక్షన్ ఎప్పుడు నాకు అంతలా అనిపించలేదు. ఈసారి అయితే చాలా చాలా మంచి ఇదిగా అనిపించింది అనమాట. సో చాలా మిస్ అయ్యాను నా ఇల్లుని, వీడియోస్ని అండ్ లైవ్లని ఇట్లా చాలా మిస్ అయ్యాను. సో ఫైనల్గా మా ఇంటికి అయితే వచ్చేసాము. కడుపు నిండా ఆ రోజైతే వండుకొని తిన్నామన్నమాట. మంచిగా అనిపించింది. ఇంకొక విషయం చెప్పాలా, సో ఈ తిరిగే ఇదిలో, ఈ తిరిగే ప్రాసెస్లో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా కదా నేను, సరిగ్గా తిని తినక వెయిట్ లాస్ అయ్యాను. 3 kgs తగ్గాను నేను. అసలు నాకు ఆ డ్రెస్, ఇప్పుడు నేను వేసుకున్న టాపు నాకు అసలు పట్టనే పట్టట్లేదు, పక్కన పెట్టిన టాప్ అది. సో ఇప్పుడు హ్యాపీగా <laughs> పడుతుంది. పొట్ట దగ్గర కూడా టైట్ లేదు, కొంచెం లూజే ఉంది కానీ టైట్ అయితే లేదనమాట. సో మంచిగా అనిపించింది. ఇది ఒక ప్లస్ పాయింట్ అయిందనమాట. ఆ 25 డేస్లో నేను గెయిన్ చేసిన వెయిట్ లాస్ చేసుకున్నాను అనమాట. నేను సంపాదించింది ఏంటి అంటే నా వెయిట్ లాస్ని నేను సంపాదించుకున్నాను. భలే హ్యాపీగా అనిపించింది అదొకటి. ఇది వచ్చేసి ఇవాళ మండే రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు, బ్రష్లు చేయడానికి ఇంకా అక్కడైతే నిల్చున్నారనమాట. నేను పొద్దున్నే లేసాను, ఫస్ట్ బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేస్తున్నాను, ఎందుకంటే పులిహోర చేయాలి. మా ప్రిన్స్ అమ్మ పులిహోర అని ఎప్పటి నుంచో అడుగుతుంది. సో తనకి నచ్చినవి ఒక 4 రోజులు మంచిగా కడుపు నిండా వండి పెట్టాలి అని చెప్పేసి అనిపించింది అనమాట నాకు. అందుకే తను పులిహోర అనగానే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఫస్ట్ బియ్యం అయితే కడిగేసి రైస్ కుక్కర్లో పెట్టేశాను. అన్నం అయితే అవుతూ ఉంటుంది. పులిహోర చేయడానికి పొయ్యి మీద వండిన అన్నం కన్నా కొంచెం కుక్కర్లో పెట్టిన అన్నం సాల్ట్ వేసి ఉడకబెడితే మంచిగా ఒక చుక్క ఆయిల్ కూడా వేస్తే అన్నం బారుగా వస్తుంది, పొడి పొడిగా వస్తుంది అనమాట. సో సేమ్ థింగ్ నేనైతే అది చేశాను. ఇంకా నిన్న తొందరగా నిద్ర వచ్చేసిందండి. ఊర్లో మేము రోజు 9కే పడుకుంటున్నాము. 9 కూడా అమ్మ వాళ్ళంతా 8, 8:30 కల్లా నిద్రపోతారు. మేము 9కి పడుకునే వాళ్ళం. 9, 9:30 అలా అయ్యేది. అది కూడా ఇంకా పడుకోవాలా పడుకోవాలా, నెట్ ఉండేది కాదు, సిగ్నల్ ఉండేది కాదు.
అది ఏ వీడియోస్ ఫొటోస్ ఏమి చూడడానికి ఏది ఉండేది కాదు కదా, టైం టీవీ కూడా లేదు. సో తొందరగా తినేసి పడుకునే వాళ్ళము. సో అదే అలవాటుగా నిన్న తొందరగా పడుకున్నాము. నేను ప్రిన్సీ పడుకోలే, నేను లక్కీ టీవీ చూస్తూ చూస్తూ అక్కడే పడుకున్నాము. తర్వాత ఇంకా ప్రిన్సీ కూడా అక్కడే పడుకుందంట. ఇంక మమ్మల్ని ముగ్గురిని ఎందుకు లేపడం అని చెప్పేసి నాగి కూడా అక్కడే పడుకున్నారనమాట. అలా మేమందరం హాల్లో పడుకోవాల్సి వచ్చిందనమాట. ఇంకా లెగసి లెగవగానే ఇదిగోండి బెడ్షీట్స్ అయితే నాగి మడత పెడతా ఉంటే వద్దులే అని చెప్పేసి నేను కూడా వెళ్ళి హెల్ప్ అయితే చేశాను అనమాట. నేను కూడా కొన్ని బెడ్షీట్స్ అయితే మడత పెట్టేశాను. చల్లగా ఉంది, కింద కనీసం బొంత కూడా వేసుకోలేదు, అక్కడే అలా దిండ్లేసుకొని పడుకున్న వాళ్ళం కాస్త ఇంకా బెడ్షీట్ కప్పుకొని నిద్రపోవాల్సి వచ్చింది అలా అనమాట. ఇంకా అంట్లు తోమాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించాలి. టిఫిన్ కింద అయితే పులిహోర అయిపోయింది, కర్రీ ఏంటిదా అని ఆలోచించాలి. వెజిటేబుల్స్ అమ్మే వాళ్ళు వస్తారు, ఇంకా రాలేదు. వాళ్ళు వస్తే అవి తీసుకున్నాం అనుకోండి ఏదో కూర అయితే అయిపోయిద్ది అనమాట. ఇంకా మీతో చాలా చాలా విషయాలు చెప్పాలి. ఇంతకీ మీరు వెళ్ళిన ప్రాబ్లం సాల్వ్ అయిందా లేదా, అసలు గొడవలు ఏంటి, దేనికి సంబంధించి, మీకు అసలు ఫ్యామిలీ మెంబర్సే లేరు, సపోర్టే లేదన్నారు, వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఫ్యామిలీ లేనప్పుడు ఫ్యామిలీలో గొడవలు ఎలా వస్తాయని కొంతమంది క్వశ్చన్ చేశారు. సో కొంతమంది నెగిటివ్గా కూడా తీసుకొచ్చారు దాన్ని. నేను ఒక్కటే చెప్తున్నాను, నాకు ఫ్యామిలీ ఉంది, సపోర్ట్ లేదు. మా నాన్న వాళ్ళు నలుగురండి, ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. మా అమ్మ వాళ్ళు నలుగురు, ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. వాళ్ళు వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు అంత వాళ్ళ దాకా అయ్యారనమాట. అందరిలో అందరికీ పెద్ద ఫ్యామిలీయే, కానీ సపోర్ట్ లేదు నాకు. అంటే రాకపోకలు కానివ్వండి, మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఏమన్నా అవసరం ఉంటే ఇదిగో అని చెప్పేసి ఒక మాట సహాయం చేసిన వాళ్ళు కానివ్వండి, ఒక రూపాయి సాయం చేసిన వాళ్ళు కానివ్వండి, ఇట్లాంటివి ఏవీ లేవన్నమాట. సో నేను చెప్పింది అది, నా వర్షన్ అది అనమాట. సో నేను అలా చెప్పాను, నాకు ఎటువంటి సపోర్ట్ లేదని. కానీ నాకు అసలు ఎవ్వరూ లేరు, నేను ఒక్కదాన్నే, నేను అనాథని అట్లా చెప్పుకొని రాలేదు. నా తోడబుట్టిన వాళ్ళు నాకు ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే అని చెప్పాను. మా ఆయనకి ఒక్కడే అని చెప్పాను, అంతేగాని మాకు ఫ్యామిలీస్ లేవని చెప్పలేదు. మా వారికి కూడా మా అత్త వాళ్ళ తరపున మా అత్తయ్యకి ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు, మొత్తం వాళ్ళ ఆరుగురు ఇంకా. సో ఫ్యామిలీ చెప్పుకోవడానికి వాళ్ళ వాళ్ళ పిల్లలు ఉన్నారు, పిల్లలకి పిల్లలు ఉన్నారు, చాలా పెద్ద ఫ్యామిలీయే, కానీ సపోర్ట్ లేదని చెప్పేసి అన్నాను అనమాట. మా అత్తయ్య వాళ్ళ తరపు నుంచి అయితే నాకు అన్నీ ఉన్నాయి. ఫంక్షన్లకు పిలవడం కానివ్వండి, పెళ్ళిళ్ళకు చెప్పుకోవడం కానివ్వండి, ఆ పండగలకు వెళ్ళడం రావడం, మా అత్త తరపు నుంచి వెళ్ళి పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ అనమాట, అన్నీ ఉన్నాయి నాకు. నా సైడ్ నుంచి వెళ్ళి లేదనమాట. సో అదొక్కటి మీతో షేర్ చేసుకున్నాను. సో ఇప్పుడు మేము వెళ్ళిన గొడవ చాలామంది గెస్ చేశారు, సో మా తాత గురించా అని చెప్పి. అవును, మా తాత గురించే. సాల్వ్ అయిందా అంటే సాల్వ్ అయినట్టే. నేను చెప్పాను కదండి, ఇప్పుడు వాళ్ళ రాకపోకలు లేవు, మాటలు లేవు, మంచి చెడులు లేవు అని చెప్పేసి తీసుకొచ్చి వాళ్ళని అయితే పబ్లిక్లో పెట్టలేను కదా. సో చాలామంది వాళ్ళకి ఏదో నేను ఏమంటారు బ్లాక్మెయిల్ చేస్తున్నావా, ప్రాబ్లం చెప్తానని చెప్పేసి వాళ్ళకి ఏమైనా బ్లాక్మెయిల్ చేస్తున్నావా, యూట్యూబ్లో పెట్టేస్తా అంటున్నావంటే, అంతేనండి, నేను నా ఫ్యామిలీ అని నేను ఆలోచిస్తున్నాను, అందుకే నేను పెట్టట్లేదు. వాళ్ళు నా ఫ్యామిలీయే వద్దు అని నన్ను అనుకుంటే నేను ఆగిపోతాను. లేదు నువ్వెంత, నువ్వు అవసరం లేదు అని అంటే అప్పుడు ఆ సిచ్యువేషన్లో ఇంకా నేను మరి వాళ్ళు నన్ను కాదు అనుకున్నప్పుడు నేనేం చేయాలండి? పెట్టాలి కదా, నాకున్న ఫ్యామిలీ మీరే, మీతో షేర్ చేసుకోవాలి కదా. షేర్ చేసుకుంటా అన్నాను కానీ వాళ్ళని ఏదో బ్లేమ్ చేస్తాను, వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తాను ఇట్లాంటివి చెప్పలేదు కదండి. అర్థం చేసుకోవట్లేదు. నేను అసలు ఆ ప్రాబ్లమ్ని తీసుకురావద్దనే అనుకున్నాను. సొల్యూషను అక్కడ నాకు సపోర్ట్ అవసరం వచ్చేది. ఇప్పుడు లీగల్గా వెళ్ళాల్సి ఉంటే ఒక లాయర్ సపోర్టో లేకపోతే ఒక పోలీస్ సపోర్టో ఇట్లాంటివి ఏమైనా కావాల్సి వస్తే నాకు అక్కడ ఎవ్వరూ లేరండి. నేను అక్కడ ఉన్నదాన్ని కాదు, చేసిన దాన్ని కాదు. నా 9th 10th ఉన్నాను, చిన్న వయసే కాబట్టి నాకు ఎవరూ పరిచయం లేరు. ఇంటర్ వచ్చేసి సూర్యాపేట, డిగ్రీ వచ్చేసరికి విజయవాడ, ఎవరు లేరు, నాకు సపోర్ట్ ఏం లేదు కదా అక్కడ, నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. గట్టిగా మాట్లాడితే మా రిలేటివ్సే నాకు తెలియదండి తెలుసా. మా నాన్న తోడబుట్టిన వాళ్ళు, మా అమ్మ తోడబుట్టిన వాళ్ళు తప్ప బయట వాళ్ళ రిలేషన్ అనేది నాకు తెలియదు అనమాట. ఎవరు సపోర్ట్ తీసుకోవాలి ఏంటి ఏం తెలీదు. అందుకని ఆ విధంగా మీ హెల్ప్ కావాల్సి వచ్చిద్ది అని చెప్పేసి నేను అడిగానే కానీ వాళ్ళని బ్లేమ్ చేయడానికైతే కాదనమాట. ఇప్పుడు ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయినాయి, అందరూ అన్నట్లుగానే కూర్చున్నాము, మాట్లాడుకున్నాము, సార్ట్ అవుట్ అయిపోయాయి, ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అయిపోయాయి. సో ఇంకొంచెం టైం పడుతుంది, ఇంకొక 2-3 నెలలు అయితే ఇంకా క్లియర్గా అయిపోతాయి అన్నమాట. సో అంతే, అన్నీ ఆలోచిస్తానండి నేను. కోల్పోయింది నా పిల్లలు కూడా కోల్పోవాలి అనుకోం కదా. నా వరకు రాని వాళ్ళు నా పిల్లల దగ్గరికి వచ్చేసరికి వస్తారేమో, వాళ్ళంతా కావాలని ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. సో అదనమాట నా ఇంటెన్షన్. ఇప్పటికీ కూడా అన్నీ చెప్పి చెప్పి చెప్పనట్టుగానే చెప్పుకుంటూ వచ్చాను. సో అది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చెప్పుకోలేమండి అంతే. ఆ సిచ్యువేషన్స్ అక్కడ ఆగిపోతున్నాయి అంతే. క్లియర్గా ఇది అని కూడా ఏం చెప్పట్లేదు. సో మొత్తానికి వ్లాగ్ విషయానికి వస్తే అక్కడ ఎర్లీగా పడుకొని ఎర్లీగా లేచే అలవాటు కదా. సో అలాగే ఇక్కడ కూడా తొందరగా మెలకు వచ్చేసింది నాకు. సో పెందల కాడే లేసానమాట. ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాను స్కూల్కి పంపించేసేయాలని. ప్రిన్స్ అమ్మ జుట్టు అయితే గడ్డి అయిపోయింది, ఎప్పుడు చేపించారో తలస్నానము, ఆయిల్ లేదు, బాగా డ్రై అయిపోయింది అనమాట. ఫుల్గా బాదం ఆయిల్ అయితే పట్టించేసాను అనమాట. చిక్కులు ఎక్కడికక్కడికి బాగా పట్టాయి. సో మొత్తం చిక్కులన్నీ తీసేసి చక్కగా ఆయిల్ పట్టించేసి కొంచెం జుట్టు అంతా మెత్తగా అయిపోయిన తర్వాత అప్పుడు జడల్లాను అనమాట. సో ఇంకొక 4-5 రోజులు పట్టిద్ది ప్రిన్స్ అమ్మ జుట్టు కొంచెం. అంటే మనకు అలవాటు, మన పద్ధతి మనదంతా వేరు కదా, మా అక్కదంతా వేరు కదా. సో అట్లా ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇదిగా ఉంటుంది. సో నాకేంటంటే డైలీ నేను హెయిర్కి ఆయిల్ పట్టిస్తాను ప్రిన్స్ అమ్మకి జుట్లు వేసేటప్పుడల్లా. సో అక్క 2 రోజులు అయింది అనుకుంటా తలస్నానం చెప్పేసి, జుట్టుకి ఆయిల్ లేకపోయేసరికి బాగా గడ్డిలా అయిపోయింది, చిక్కులు బాగా అంటే హెయిర్ లీవ్ చేశారు.
హెయిర్కి ఆయిల్ పట్టేసి ఉంటే కొంచెం మెత్తగా ఉండేది. హెయిర్ లీవ్ చేయడం వల్ల బాగా డ్రై అయిపోయింది అనమాట. అందుకే హెయిర్ ఆయిల్ బాగా పట్టించేసాను. కొంచెం వాటర్ వాటర్గానే ఉన్నాయి, అంత పట్టించాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్లోనే మొత్తం డ్రై అయిపోయింది. ఆయిల్ అంతా బాగా పీల్చేసుకుంది అనమాట, తలంతా అంత అయిపోయింది. నేను ఇంకా ప్రిన్స్ అమ్మకి జడేస్తూ ఉంటే నాకు పులిహోరకు కావాల్సినవన్నీ కట్ చేసి ఇచ్చారు Nagi. పచ్చిమిరపకాయలు అయితేనేమండి, నిమ్మకాయలు, కరివేపాకు ఇవన్నీ అరేంజ్ చేశారనమాట. లక్కీ గారిని అయితే ఫస్టే రెడీ చేశాను. వాడైతే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు, ఇంకా స్కూల్కి వెళ్తున్నాను నేను అని. చాలా డేస్ గ్యాప్ వచ్చింది కదా, ఆవిడకి కూడా బోర్ వచ్చేసింది అనమాట. మా మొహాలు చూసి చూసి తొందరగా స్కూల్కి వెళ్ళిపోవాలి, అక్కడ పిల్లలతో ఆడుకోవాలని తను కూడా వెయిట్ చేస్తూ ఉంది. స్కూల్ కనంగాలే కొంచెం అటో ఇటో ఏడ్చి మారం చేసే అమ్మాయి కూడా తొందరగా రెడీ అయిపోయింది అనమాట. సో పిల్లలిద్దరికీ పాలు పట్టేసాను, పాలు కూడా తాగేశారు వాళ్ళు. చక్కగా రెడీ చేసేసాను. ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయారు. ఇంక ఈలోపు నేను పులిహోర అయితే కలుపుతున్నాను. వాళ్ళు టిఫిన్ చేశారు, ఎగ్గట్టు తిన్నారు. బయట ఆంటీ వేస్తారనమాట మా సందులోనే ఒక ఆంటీ. సో ఆంటీ దగ్గర కూర్చొని ఇద్దరు ఎగ్గట్టు అయితే తిన్నారు, ఒక్కటే ఇద్దరు తిన్నారు. సో ఇంకా నేనైతే పులిహోర చేస్తున్నానని చెప్పేసి కొంచెమే తినమని చెప్పాను. సో అలాగే తిన్నారు. కానీ పులిహోర అవ్వడానికి టైం పట్టేలా ఉంది. ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. నేను బాక్సులో కొంచెం కట్టుకొని తీసుకెళ్ళి ఇచ్చాను. ఇంటర్వెల్లో కుదిరితే తినండి అమ్మ స్నాక్ టైంలో అని చెప్పేసి వాళ్ళకైతే ఇచ్చేసి వచ్చాను అనమాట. ఇంకా కూరగాయలు అయితే వచ్చారు, కానీ బెండకాయలు చూసాను బాగా ఇదిగా ఉన్నాయి. ఒకటి టమాటాలు పచ్చిమిరపకాయల వరకే తీసుకున్నాను, ఇంకా బెండకాయలు అయితే ఏం తీసుకోలేదన్నమాట. ఇక్కడేమో తాలింపు వేస్తున్నాను పులిహోరకి. ఇది కంప్లీట్ అయిపోగానే ఇంకా నేను డిసైడ్ అయింది ఏంటంటే కూరగాయలు ఎలాగో దొరకలేదు కాబట్టి పప్పు టమాటా చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను.
ప్రిన్స్
అమ్మ ఉన్నప్పుడే కూరగాయలు అతను వచ్చారు. తను అడిగితేనే బెండకాయలు చూసాను అనమాట. అవి బాగాలేవని చెప్పేసి అంటేనే తను పప్పు టమాటా చేయమని అడిగింది తన కోసమే. ఇంకోటి ఆమ్లెట్ కూడా కావాలంది. సో అందుకే ఆమ్లెట్ కూడా వేసి పంపిస్తాను. నేను ఈ ఫుడ్ ప్రిపేర్ చేసే టైంలోనే తను అంది, ఇవాళ బాక్స్ పంపించకు మమ్మీ, నువ్వు వచ్చి చాలా డేస్ అయింది, నువ్వు రా మమ్మీ తీసుకొని అని చెప్పేసి తను అడిగింది అనమాట. సో ఇంకా సరే అమ్మ నేనే తీసుకొని వస్తానని చెప్పేసి చెప్పాను. పులిహోర అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఎర్లీ మార్నింగ్ లెగోగానే తాతతో పాటు నేను కూడా ఎండలో కూర్చుంటున్నానండి. ఒక 4-5 రోజుల నుంచి వెళ్ళి మంచిగా ఉందన్నమాట, ప్రాణం కొంచెం బాగుంది. సో అందుకే నేను కూడా ఏం చేశానంటే ఇక్కడ హాట్ వాటర్ కలుపుకొని పైనకి వెళ్ళి పైన ఎండబడిద్ది. సో ఎండలో కూర్చున్నాను కాసేపు, వాటర్ తాగాను, తర్వాత ఒక 10 మినిట్స్ వాక్ చేశాను, తర్వాత వచ్చాను. ఇంకొకటి చాలామంది నన్ను ఫ్యాటీ లివర్కి సంబంధించిన డైట్ ఒకటి ఉన్న వెయిట్ లాస్ డైట్ ఒకటి అడిగారు. వెయిట్ లాస్ the diet నేను జిమ్కి వెళ్ళినప్పుడు చేశాను. ఆ డైట్ చార్ట్ నాకు ఇచ్చింది ఉంది. సో కుదిరితే నేను అది మీకు షేర్ చేస్తాను. ఎవరైనా ఇంట్లోనే హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఆ చార్ట్ని బట్టి దాంట్లో ఎలా అంటే మొత్తం టైం టేబుల్ అంతా ఉంటుందన్నమాట.
సో కావాలి అంటే మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, డెఫినెట్లీ అది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో దాన్ని ఇంకా ఇదిగోండి వాళ్ళని అయితే పంపించేసిన తర్వాత పులిహోర కూడా కలిపేసాను, కంప్లీట్గా అయిపోయింది. పప్పు అయితే నానబెట్టేసాను. ఇంకా పప్పులో కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది నైటీ అండి. చాలామంది ఇది టాప్ అని లాస్ట్ టైం కామెంట్ చేశారు. నేను నైటీ అంటే అది నైటీ కాదు లాంగ్ ఫ్రాక్ అని చెప్పేసి. లేదండి, ఇది నైటీనే. ఇప్పుడు ఇది నైటీలో కూడా ఫుల్ గేరా అవి వస్తున్నాయి. అలా చాలా గేరా ఉంటుంది ఇది. చాలా బాగుంటుందండి. ఇది 1100 ఏమో నైటీ. సో అదనమాట మన కలెక్షన్లోనే. నేను నైటీస్ ఆర్డర్ చేస్తున్నప్పుడు కొంచెం ప్రీమియం ఏమైనా ఉంటాయా అని చెప్పేసి అడిగితే ఎందుకు ఉండవండి, దగ్గర దగ్గర 2000 రూపీస్ వర్త్ ఆఫ్ నైటీస్ కూడా ఉంటాయని చెప్పేసి కొన్ని ఫొటోస్ నాతో షేర్ చేశారనమాట వెండర్. వాటిల్లో ఇవి. సో ఇవి ఓన్లీ 3 నైటీస్, సెట్కి వచ్చి 3 నైటీసే ఉంటాయి. ఆ 3 నైటీస్ తెప్పించాను. అప్పుడు దీంట్లో 3 నైటీస్లో ఒకటి నేను తీసుకున్నాను, ఒకటి ప్రియక్క తీసుకున్నారు, ఒకటేమో రాధిక తీసుకున్నారనమాట. తర్వాత మంచిగా ఉంది, చాలామంది అడిగారు అప్పుడు. సో నేను తెప్పించలేదు, ఇంత కాస్ట్లీ పెడతారా తీసుకుంటారా అనిపించింది. నిజంగా నేను కూడా నా లైఫ్లోనే ఫస్ట్ టైం అంత కాస్ట్లీ నైటీ తీసుకోవడం. నైటీకి 1100 అంటే మామూలు విషయం కాదు, ఫస్ట్ టైం అనమాట నేను కూడా పెట్టి తీసుకోవడం. తర్వాత అది తెప్పించండి అని అంటే అప్పుడు నేను ఆర్డర్ చేద్దామన్న టైంకి అది అవుట్ ఆఫ్ స్టాకు. 999, 949 రూపీస్లో మళ్ళీ ఉన్నాయి నైటీస్ ఇలాగే, కానీ కొంచెం గేరా తక్కువవి అండ్ ఎలాస్టిక్ వస్తాయి, కొరియన్ నైటీస్ అనమాట అవి. సో అలాంటివి ఉంటే అవి కూడా తెప్పించాను. మన సబ్స్క్రైబర్స్ చాలామంది తీసుకున్నారండి అవి. అలా అలా నైటీస్లో కూడా ఫ్రాక్ నైటీస్ ఇలా తీసుకొచ్చి సేల్ చేశాను అనమాట. చాలా బాగున్నాయి. ఇది మళ్ళీ ఒకసారి చెప్పాలనిపించింది, ఇది ఫుల్ గేరా ఉన్న నైటీ అనమాట. చాలా కంఫర్ట్గా చాలా బాగుందండి. కొరియన్ నైటీస్, ఇవి కూడా కొరియన్ నైటీనే, ఇది కూడా చాలా బాగుంది. 1100 అలా పడింది అనమాట. ఇంకా ఇదిగోండి కూరగాయలు అయితే కట్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత వెజ్జీస్ అన్నీ ఇందులో వేసేసి సిమ్లో పెట్టి అది అది చిమ్నీ ఆన్ చేసేసి ఇంకా మేమిద్దరం టిఫిన్ చేయడానికి అయితే కూర్చున్నాం. ప్లేట్లో టిఫిన్ కూడా వేసాను. నాగి ఉల్లిపాయలు కట్ చేసి నేను వస్తాను, నువ్వు వెళ్ళి తింటూ ఉండంటే నేనే కట్ చేస్తాను నువ్వు పదా అని చెప్పేసి ఆయన కట్ చేస్తూ ఉండే అనమాట. వెజిటేబుల్స్ అన్నీ నాగినే ఫాస్ట్ ఫాస్ట్ కట్ చేస్తారు, నాకు చాలా హెల్ప్ చేస్తారు, చాలామందికి తెలుసు. ఈ ప్రాబ్లం వల్లేనండి వీడియోస్ షూట్ చేసుకోకపోవడము. ఇంకోటి తెలుసా అండి, ఇన్ని రోజులు ఉన్నాను కానీ అదొకటి ఎప్పుడు మైండ్లో ఉండేది, ఏంటి ఆ సమస్య ఏంటి, అందరు కలుస్తారా, అందరు వస్తారా, మాట్లాడతారా, ఉంటుందా లేదా అని చెప్పేసి ఆ చిన్న ఇది ఉండే. నా అంతటా నేను రండి మాట్లాడండి చెయ్యండి అని చెప్పేసి అడగడానికి లేకుండా అయిపోయింది. అందుకే దానికంటూ టైం వచ్చింది కదా అని వెయిట్ చేశాను. సో ఫైనల్లీ టైం వచ్చింది. ఒక 1 మంత్ అలా టైం పట్టింది అది క్లియర్ అవ్వడానికి. ఫైనల్గా అదైతే మైండ్లో నుంచి పోయిందండి నాకైతే. సో కొంచెం హ్యాపీగానే ఉంది. పిల్లలిద్దరికీ జ్వరాలండి, ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతున్నారు. కొంచెం వాతావరణం పడక లక్కీకి, మా మీద బెంగతో ప్రిన్సీకి ఇట్లా జ్వరాలు కూడా వచ్చేసాయి అనమాట. చాలా ఇబ్బంది పడ్డానండి ఉండడానికి. అక్కడ ఒక 25 రోజులు అట్లా ఉన్నాం కానీ చాలా బాధపడ్డాం, చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా లాస్ అయ్యాము, చాలా చాలా మిస్ చేసుకున్నాం అనమాట. ఫైనల్గా మా గూటికి మేమైతే చేరుకున్నాం, చాలా హ్యాపీ. కొన్ని కొన్ని రోజులు వస్తాయి, అవి మనకు సంబంధం లేకుండానే వస్తాయి, వాటితో మనకు సంబంధమే ఉండదు, కానీ కొన్నిటికి మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అంతే. ఇబ్బందుల గురించి చెప్తున్నాను. అంత ఏమోలేండి, చేశాను. ఒక 25 రోజులు అయితే నాకు ఇది చేసేసాయి. ఆ డేస్ కూడా ఉండకుండా ఉంటే బాగుండు అనిపించింది, కానీ పర్లేదు, ఇది కూడా ఫేస్ చేయాలంతే. కానీ వీటి పరిణామం అనేది నాకు ఒక 2-3 నెలల దాకా ఉంటుందండి. 25 రోజులు బిజినెస్ చేయలేదంటే మామూలు విషయం కాదు కదండి. సో మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుంది, సబ్స్క్రైబర్స్ ఎలా తీసుకుంటారు, అసలు యూట్యూబ్ ఆ ఛానల్ని నెక్స్ట్ సబ్స్క్రైబర్స్కి రికమెండ్ చేసిద్దా లేదా, వెళ్ళిద్దా లేదా, ఇట్లాంటి చాలా ఆలోచనతోనే ఆ పొద్దున వ్లాగ్ అనేది షూట్ చేసుకుంటూనే వాటి గురించి ఆలోచిస్తూ వాటి గురించి మాట్లాడుకుంటూ డే గడిపామన్నమాట. మొత్తానికైతే పప్పు కంప్లీట్ అయిపోయింది, పప్పు ఉడికిపోయింది. ఇనిపైతే తాలింపేసాను. ఇంకా అలాగే టిఫిన్ చేసాము, ఇద్దరం కూర్చొని పులిహోర తినేసాము. ఇంకా టీ కూడా పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు ఈ వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను నాకి ఫ్రెష్ అయిన తర్వాత పిల్లలకి క్యారేజ్ ఇచ్చేసి కుదిరితే అక్కడ కూర్చొని వాళ్ళిద్దరికి తినిపించేసి రావాలన్నమాట. నెక్స్ట్ పని అయితే అది ఉందన్నమాట. మీరంతా ఇంతకి మమ్మల్ని మిస్ అయ్యారా? అడపదడప అప్పుడో ఇప్పుడో వ్లాగ్ పెడుతున్నాను, కానీ వ్లాగ్ పెట్టిన ప్రతిసారి షూట్ చేసి పోస్ట్ చేసే ప్రతిసారి కొత్తగానే అనిపిస్తుంది నాకు. ఒక 2-3 రోజులు వీడియో పోస్ట్ చేయకపోవడము, నాలుగో రోజున వీడియో పోస్ట్ చేయడము కొత్తగా అనిపిస్తుంది అనమాట. సో అట్లా ఇప్పటి నుంచి ఆ ఇబ్బంది అయితే ఏమీ లేదు. లాంగ్ వీడియో కుదిరినా కుదరకపోయినా 2 డేస్కి ఒకసారైనా ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. మోస్ట్లీ డైలీ పోస్ట్ చేయడానికే చూస్తాను. ఒకవేళ కుదరని పక్షాన డే బై డే అయినా ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. బట్ షార్ట్ వీడియోస్ అయితే పక్కా వస్తాయి, చూడండి, ఆదరించండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్. సో అదనమాట. నిజంగా మా తాతతో మంచి మంచి హ్యాపీ మూమెంట్స్ గడిపానండి ఈ 25 డేస్. భలే హ్యాపీగా అనిపించింది. తాతనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి వచ్చాను. ఇక్కడికి తీసుకురావాలి, తాత ఇది నా ఇల్లు అని చూపించాలి, ఇట్లా నాకు చాలా అనిపించింది. కానీ ఆయన కొంచెం హెల్త్ బాగోలేదు కదా, తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత అనొద్దు ఏమో నాకెందుకో భయం వేసిందండి, వద్దు అనిపించింది, అందుకే తీసుకురాలేదు. 1-2 రోజులు ఎమ్మటే రిటర్న్ అయ్యే రోజు ఉంటుంది చూడండి, అలాంటి టైంలో తీసుకొస్తాను, తాతకి నా ఇల్లు చూపిస్తాను, ఒకరోజు ఇక్కడ నిద్ర చేపిస్తాను, చక్కగా పట్టుబట్టలు పెట్టుకుంటాను తాతకి, తర్వాత ఇంటికైతే తీసుకెళ్తాను అలా అనిపించింది. తాతని మిస్ అవుతున్నాను నేను, అక్కడ ఒక్కడే ఉన్నాడే అని చెప్పేసి. మేము ఉన్నాం కాబట్టి చాలా హ్యాపీగా మంచిగా టైం స్పెండ్ చేస్తూ పిల్లలతో నవ్వుకుంటూ సరదా సరదాగా బాగున్నాడు అనమాట.
ఇంకా ఉన్నాయి అన్నీ ఒకేసారి చెప్పేంత కాదు. కొన్ని సిచ్యువేషన్స్లో వీళ్ళు మంచోళ్ళు కాదు, వీళ్ళతో స్నేహం వద్దు, వీళ్ళు మనల్ని చాలా అవమానపరిచారు, కించపరిచే మాటలు అన్నారు, వీళ్ళది ఇంకా మనకు ఉండదు అనుకుంటాం. కానీ దేవుడు ఎందుకో కల్పిస్తాడు, వాళ్ళదే ఇప్పుడు ప్రజెంట్ అంతా మంచి జరిగేలాగా వాళ్ళతోనే స్పెండ్ చేసేలాగా చేస్తాడనమాట. సో అలాంటి సిచ్యువేషన్స్ వస్తాయండి అన్నీ, మన రోజులైతే మనకు వచ్చేస్తాయిలేండి. సో వ్లాగ్ అయితే ఇదండి. ఇద్దరం టీ పెట్టుకున్నాం, తాగాము. తర్వాత పిల్లలకైతే క్యారేజ్ ఇచ్చేసి వచ్చానమాట. వ్లాగ్ ఎలా అనిపించింది చూడడానికి, మీకు నచ్చిందా లేదా, ఇంక ఈ విషయం కాదక్క ఈ విషయం చెప్పండి అని ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వాటి గురించి అయితే నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. నా గూటికి నేను చేరుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. అంట్లు చాలా ఉన్నాయి, నాగి బయట వేశారు, నేను కూర్చొని తోముతా ఉన్నాను. పంపులు కూడా వస్తున్నాయి అన్నమాట. సో వాటర్ కూడా వచ్చేసాయి కాబట్టి ఇంకొక ట్రిప్ బట్టలు కూడా ఉన్నాయి, అవి కూడా వేయాలి. నెక్స్ట్ వీడియోలో అవన్నీ కూడా మీకు చూపించేస్తాను. వీడియోని ఇంతటితో అయితే ఎండ్ చేస్తూ ఉన్నాను. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అంట్లు తోమేసి ఫ్రెష్ అయిన తర్వాత క్యారేజ్ కట్టుకొని పిల్లలు ఇద్దరికైతే ఇచ్చేసి వచ్చానమాట. భలే హ్యాపీగా అనిపించేసింది. డే అయితే సూపర్ డూపర్గా జరిగింది. నెక్స్ట్ ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు సెలవు మరి, ఉంటా, బాయ్ అండి. ఎండ్ వరకు చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. మీకు తోచిన కామెంట్ పెట్టండి ఖచ్చితంగా, హార్ట్ సింబల్, స్మైల్ సింబల్, ఎలా ఉన్నారు, హాయ్ అని ఏదో ఒకటి ఖచ్చితంగా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, ఓకేనా? మీ సపోర్ట్ ఎప్పటికీ ఉంటుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేసి మమ్మల్ని అయితే ఆదరిస్తూ ఉండండి, మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye bye all of you. Have a good day, good night. Thank you, thank you, thank you so much అండి ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి. Bye bye, good night.